భర్తలక్ష్మి శ్రీదేవి పాదకుంకుమ తమ శిరస్సులు ధరిస్తున్నారు.
ఏమిటి వీళ్ళకి పిచ్చి? వీళ్ళ భర్తలందరూ రెండో పెళ్లి చేసుకుని సుఖపడుతున్నారు కానీ వీళ్ళ గురించి తెలుస్తున్నారా?
చాలు చాలే, అలా అయితే నన్ను వెతుక్కుంటూ నువ్వు ఇంత దూరం ఎందుకు వచ్చావు? నీలాగే అందరూ అనుకో.
అలాగా నాలాగా భూలోకం నుంచి ఇంత దూరం ఎవ్వడు రాడు, రాలేడు.
చాలించు కోతలు. పద, లోకమాత దర్శనం చేసుకుందాం.
తల్లి జగన్మాత, ఈ దీనిని రక్షించమ్మా.
ఓహో, కొత్త యముడువా?
క్షమించు తల్లి, నేను బ్రతికుండగానే యమలోకం తీసుకుపోయారు. ఆత్మరక్షణ కోసం ఆ విధంగా చేయవలసి వచ్చింది తల్లి.
ఏమైనా నీవు దేవాంతకుడివి. ఆత్మరక్షణ పేరుతో అందరినీ మోసగించి అన్ని లోకాలు తిరిగి తుదకి వైకుంఠం కూడా వచ్చావు.
ఇదంతా తమ అనుగ్రహం తల్లి.
నా కటాక్ష సిద్ధికి పాత్రుడువైనాక అనుగ్రహం కాక ఆగ్రహం ఉంటుందా? నువ్వింకా సిరి సంపదలతో తులతూగు.
అవి నేనేం చేసుకోను తల్లి. నా మీనాక్షిని సజీవంగా నాతో భూలోకం వచ్చేటట్టు ఆశీర్వదించు తల్లి. అదే నాకు సిరి సంపద సమస్తమును.
వత్సా, నీ ప్రేమ ఎంతో మెచ్చదగింది. కాని శ్రీమన్నారాయణుని సంకల్పం తెలుసుకోకుండా నేను స్వతంత్రించలేను.
తల్లి, త్రిమూర్తులకు కూడా మూలశక్తివి. ఈ మాత్రం చిన్న విషయానికే నీకు స్వతంత్రం లేకపోవటం ఏమిటమ్మా? అదీగాక శ్రీమన్ మహావిష్ణువు ఇదివరకే మమ్మల్ని కరుణించి కటాక్షించారు. అందువల్లనే నారద మహాముని మందారమాలను పొందగలిగాను. పుణ్యలోకాలన్నీ చూచి నా మీనాక్షిని నేను కలుసుకోగలిగాను. జగన్మాతమైన నీ దర్శనం చేసుకోగలిగాను.
అవును, నిజమే, సందేహం లేదు.
దయచేసి మమ్మల్ని ఆశీర్వదించు తల్లి.
అవును తల్లి.
వత్సలారా, అన్యోన్య ప్రేమికులైన మీరింకా ఆనందంగా, శుభంగా, నిరాటంకంగా భూలోకంలో.
లక్ష్మి, అంతటితో ఆపు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, సర్వార్థదాయక, ఆర్తత్రాణపరాయణ, ఆదినారాయణ, నమో నమస్తే, నమో నమస్తే.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. ఆ.
అయిపోయిందే? ఇక్కడ కూడా నీ మాయమర్మాలు ఆరంభించావు.
అపరాధం అపరాధం, ఎంత మాట దేవా! సూర్యోదయం అయితే చీకట్లుంటాయా? మాయామే జగన్నాటక సూత్రధారివి, మాయాతీత స్వరూపుడవు. నీ సమక్షంలో నా మాయలు.
అయితే ఇంతకీ ఎందుకు వచ్చావు?
జగత్సాక్షివి, నీకు తెలియదా ప్రభు? భూలోకమంతా అల్లకల్లోలమైపోతుంది. మహామారణ హోమం చేసి యాటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు అన్ని దేశాలు తయారు చేస్తుంది. అన్నదమ్ములు అన్నదమ్ములు కలహిస్తున్నారు. మానవులు లోకాలు నాశనం చేసి కొత్త లోకాలు సృష్టించబోతున్నారు. మీ ఉనికినే సందేహించి నాస్తికులైపోతున్నారు ప్రభు.
భూలోకమంతానా?
ఒక్క మా భారతదేశం తప్ప. పంచశీలను ఉద్బోధించి ప్రపంచ శాంతి కోసం అహోరాత్రాలు పాటుపడుతున్నారు. భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అని ఏకగ్రీవంగా ఘోషిస్తున్నారు ప్రభు.
పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అని తమరే సెలవిచ్చారు. ఇప్పుడు సమయం వచ్చేసింది. జగత్ప్రళయం జరగబోతుంది. తక్షణం తమరు భూమి మీద అవతరించాలి.
ధూమకేతువట్లు తోచు ఖడ్గము పట్టి తెల్ల గుర్రమెక్కి తేజమప్ప పాపతి మిరతతిని పారద్రోలగనీవు కల్కి రూపమెత్త కాలమిదియే.
సరే, సమయం వచ్చినప్పుడు నేను తప్పకుండా అవతరిస్తాను. నీ వచ్చిన పని అయిందా?
ఏమైంది దేవా? మీరిచ్చిన టైం అయిపోయింది. మమ్మల్ని ఆశీర్వదించి వరం ప్రసాదించండి.
నా చేత వరం పొందటానికి నీవు మహా తపస్వివా లేక మహాపుణ్యాత్ముడవా?
అదేమిటి దేవా, మీ అనుగ్రహం వల్ల ఈ మందారమాలతో దేవేంద్రుని అర్ధసింహాసనం అధిష్ఠించాను. కైలాసం వెళ్ళి పరమేశ్వర ప్రసాదం పొందాను. వైకుంఠం వచ్చి లక్ష్మీనారాయణుల్ని ప్రత్యక్షంగా చూచి పాదాలు పట్టుకున్నాను. ఇంతకంటే మహాతపస్సు ఏమిటి? నాకంటే పుణ్యాత్ముడెవడు దేవా?
నీ తెలివికి సంతోషించవలసింది.
కానీ నీవు కోరిన వరం ప్రకృతి విరుద్ధం. ఇదివరకు నేనెవ్వరికీ ఇవ్వలేదు.
దేవదేవా, మీరు ఇతరులకు మేలు చేసి అది వెంటనే మర్చిపోతారు. అదే కదా మీలో ఉన్న గొప్పదనం.
ఏం మర్చిపోయాను?
సావిత్రి పాతివ్రత్యానికి మెచ్చి సత్యవంతుడికి ప్రాణాలు ఇవ్వలేదా ప్రభు? అలాగే నా భార్య ప్రాణాలిచ్చి నన్ను కూడా కటాక్షించకూడదా? అది కాక ఒక్క రహస్యం ప్రభు.
ఏమిటిది?
అది స్త్రీలు వినకూడదు. ఇలా దయచేస్తారా? ఆ సావిత్రి చరిత్రమే చెప్పి స్త్రీలోకమంతా గర్వంతో మా స్త్రీరత్నం చచ్చిపోయిన భర్తను కూడా బ్రతికించి తెచ్చుకుంది, మీ మగవాళ్ళు ఏం చేస్తున్నారు అని హేళన చేస్తున్నారు ప్రభు. మన మగవాళ్ల పరువు నిలబెట్టడానికైనా నా భార్యను బ్రతికించి నన్ను సతీవ్రతుణ్ణి చెయ్యండి.
మగవాళ్ల పరువు నిలబెడతా? ఓరి Devanthakudu, ఎన్ని మాటలు నేర్చావురా.
ఇంకా పరీక్ష ఎందుకండి? ఆ తెలివితేటలకైనా సంతోషించి ఈ ఆదర్శ దంపతులను దీవించండి.
సరే, మీనాక్షి జీవించుగాక. వత్స, నీ భార్యను నీకిచ్చాను. మీరిరువురు భూమి మీద సిరి సంపదలు అనుభవించండి.
Thank you Mahaprabhu, thank you తల్లి. సతీవ్రతుడిని అయిపోయాను. సతీవ్రతుడికి జై, సతీవ్రతుడికి. అత్తయ్య, అత్తయ్య, నువ్వు కూడా బ్రతికొచ్చేసావా? మన మీనాక్షి కూడా బ్రతికింది. శ్రీమన్నారాయణుడు నాకు వరమిచ్చాడు అత్తయ్య.
అదేమిట్రా సుందరం, నీకేమైనా మతిపోయిందా?
మతిపోవటం ఏమిటత్తయ్యా, మహావిష్ణువు వరమిస్తే మనమంతా తిరిగి వచ్చేసాం. మన మీనాక్షి కూడా బ్రతికింది.
చాలేరా నీ పేలాపన, ఏమైనా కలగన్నావా ఏంటి?
కళ కాదత్తయ్యా, నేను ఈ శరీరంతో యమలోకం వెళ్ళాను, కైలాసం వెళ్ళాను, స్వర్గలోకం వెళ్ళాను, విష్ణులోకం కూడా వెళ్ళాను. <laughs> నా మీనాక్షిని నేను బ్రతికించుకొచ్చాను.
సుందర్, సుందర్, మీనాక్షి దొరికిందిరా. భద్రయ్య గారు ఇంటికి తీసుకొచ్చారు.
దొరకటమేమిట్రా ఫూల్, సావిత్రి సత్యవంతుణ్ణి బ్రతికించి తెచ్చుకున్నట్టు నేను నా మీనాక్షిని బ్రతికించుకొని స్వర్గం నుంచి తెచ్చుకున్నాను రా.
ఏడిసావు, నీ సంధి పేలాపన మాని విను. మీనాక్షి ఏట్లో 2-3 మైళ్ళు కొట్టుకుపోయాక అక్కడ ఎవళ్ళో బయటికి తీసి భద్రయ్య గారి ఇంటికి తీసుకొచ్చారు. ప్రాణం ఉందా లేదా అని డాక్టర్ పరీక్ష చేస్తున్నాడు.
ఆశ లేదండి, ప్రాణం పోయినట్టే.
పోలేదు, ప్రాణం పోలేదు. నా మీనాక్షి కోసం నేను సశరీరంగా యమలోకం వెళ్ళాను, స్వర్గం వెళ్ళాను, విష్ణులోకం వెళ్ళాను. మహావిష్ణువును ప్రార్థించి నా మీనాక్షిని నేను బ్రతికించి తెచ్చుకున్నాను. ఇక మమ్మల్ని ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు. మీనాక్షి, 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 చూడు, ఇలా చూడు, నేను నీ సుందరిని మీనాక్షి. మీనాక్షి, మీనాక్షి, ఒక్కసారి కన్నెత్తి చూడు. మృత్యువు కూడా మనల్నిద్దరినీ వేరు చేయలేదని రుజువు చేయి మీనాక్షి. మీనాక్షి, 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 మీనాక్షి.